నమస్తే, welcome to C M Today. నేను మీ మధు. పాన్ ఇండియా హీరో గురించి అందరికీ తెలుసు. పాన్ ఇండియా పొలిటీషియన్ కూడా అక్కడక్కడ పేరు వినే ఉంటారు. కానీ నేను చెప్పబోయే ఈ పాన్ ఇండియా పొలిటీషియన్ చాలా స్పెషల్ అని చెప్పచ్చు. ఎందుకంటే ఆయన మన తెలుగువాడు, అందరికీ సుపరిచితులు కూడా. సో నేను ఇప్పుడు ఎవరి గురించి చెప్పబోతున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఆయనే పవర్ స్టార్ pawan kalyan. నేను ట్రెండ్ ఫాలో అవ్వను, ట్రెండ్ సెట్ చేస్తా. ఏ ముహూర్తాన అన్నావో కానీ అయ్యా ఈ డైలాగు నిజంగా నీకు పర్ఫెక్ట్గా సరిపోతుందని చెప్పచ్చు. ట్రెండ్ ఫాలో అవ్వరు, ట్రెండ్ సెట్ చేస్తారు. కానీ ఆయన ట్రెండ్ గురించి చెప్పడం అంటే ఇప్పుడు చాలా కష్టం. కానీ ఇప్పుడు ఆయన ఒక పాన్ ఇండియా పొలిటీషియన్ అవడానికి గల కారణాలు అయితే నేను చెప్పగలను. ఈ సీక్రెట్ గురించి అయితే మీకు కొంచెం అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వగలను. Pan India star Pawan Kalyan, ఇప్పుడు ప్రతి ఒక్కరి నోట కూడా ఇదే మాట ఉంటుంది, pan India star Pawan Kalyan. ఇప్పుడు ఓన్లీ భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ పేరు మారుమోగిపోతుంది. దీనికి కారణం మహారాష్ట్ర elections. మహారాష్ట్ర elections లో ఎక్కడెక్కడైతే pawan kalyan వెళ్ళి ప్రచారం చేశారో ఆ ప్లేస్ లో మొత్తం కూడా nda గెలవడం అయితే జరిగింది. సో దీని ద్వారా ఆయన ప్రచారం ఏ రేంజ్ లో ఉందో మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎంత మంచి ప్రచారకర్తనో, ఎంత మంచి స్పీకరో కూడా మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది. అయితే మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే pawan kalyan కూటమికి ముందు ఎలా ఉన్నారు, కూటమికి తర్వాత ఎలా ఉన్నారు, అయితే bjp తో కలిశాక ఎలా మారారు అనేది కూడా మీరు ఇక్కడ గమనించాల్సి ఉంటుంది. ఇంతకు ముందు అంటే ఎప్పుడైతే కూటమి ఏర్పడక ముందు పవన్ కళ్యాణ్ని ఒక రేంజ్లో ఊహించుకున్నారు చాలా మంది, ఎలా చెగువీరలాగా ఇలా చాలా పేర్లతో పిలిచారనమాట. కానీ ఆఫ్టర్ కూటమి ఎప్పుడైతే bjp తో కలిశారో అప్పుడు పవన్ కళ్యాణ్లో మనం ఫుల్ చేంజ్ అయితే చూడొచ్చు. వారాహి పెట్టిన తర్వాత ఇంకా ఆయనలో ఉన్న చాలా చేంజెస్ అయితే మనం చూడొచ్చు. ఎంత ప్రశాంతంగా మారారు, అసలు ప్రతి మాట కూడా ఆలోచించి మాట్లాడడం, ప్రతి అడుగు కూడా ఆలోచించి వేయడం. నిజంగా ఇంత చిన్న వయసులో ఇంత ఎక్స్పీరియన్స్ ఎలా వస్తుందో కూడా తెలియదు, కానీ చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. ఇప్పుడు మనం చూసుకుంటే అసలు పాన్ ఇండియా పొలిటీషియన్ ఎలా అయ్యారు అనేది మీరు గమనించవచ్చు. ఎప్పుడైతే కూటమిలో చేరారో అప్పటి నుంచే pawan kalyan ఢిల్లీ పెద్దలను కలిసి రావడం, ప్రతిసారి ఢిల్లీకి వెళ్ళడం, అక్కడికి వెళ్ళి మోడీని కలిసి రావడం, అమిత్ షాను కలిసి రావడం, అక్కడ ఏం జరిగింది అంటూ ఇక్కడ గుసగుసలాడడం, ఇవన్నీ కూడా మనం చూసే ఉన్నాం. కానీ ఏం జరిగింది అనే సస్పెన్స్ మాత్రం అలాగే ఉంది. ఎప్పుడైతే ఈ మహారాష్ట్ర ఎన్నికలకు bjp తరపున pawan kalyan ప్రచారం చేశారో అప్పటి నుంచే ఈ సస్పెన్స్ వీడడం అయితే బయటపడింది. అంటే ఒక మంచి ప్రవచనకర్తగా ఇక్కడైతే ఎన్నుకోవడం జరిగింది bjp pawan kalyan. నిజంగా ఇది గుడ్ చాయిస్ అని కూడా చెప్పచ్చు. ఎంతగా అంటే అక్కడ మహారాష్ట్ర ఎలక్షన్లో ఒక mla, సోలాపూర్ mla అయినటువంటి దేవేందర్ రాజేష్ స్వయాన తన మీడియా సమక్షంలో చెప్పారు, నేను గెలవడానికి కారణం, నేను mla అవ్వడానికి కారణం pawan kalyan అని. సో దీన్ని బట్టే చెప్పొచ్చు ఏ రేంజ్లో పవన్ కళ్యాణ్కి ఫాలోయింగ్ ఉందో అని. అయితే ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళిన వారిలో నిజం చెప్పాలంటే ఎంతో సీనియర్ నేత అయిన చంద్రబాబు నాయుడు కానీ, లేకపోతే ఇంతకు ముందు అధికార పార్టీలో ఉన్నవారు కానీ ఎవరైనా సరే కానీ ఇన్నిసార్లు ఢిల్లీకి వెళ్ళింది లేదు, ఢిల్లీ పెద్దల్ని కలిసింది లేదు, వారితో గంటల తరబడి మీటింగ్ పెట్టుకుంది లేదు. ఎంతలా BJP సపోర్ట్ చేస్తుంది అంటే పవన్ కళ్యాణ్ని ఏకంగా పాన్ ఇండియా పొలిటీషియన్ చేసే రేంజ్లో. నిజానికి పాన్ ఇండియా పొలిటీషియన్ అవడానికి కారణం BJP అనే చెప్పచ్చు. ఎంతలా అంటే ఆయన సనాతన ధర్మాన్ని మొత్తం ప్రపంచానికి వ్యాపించేలా చేయడం. ఒకప్పుడు pawan kalyan వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు సనాతన ధర్మ నేత అని, సనాతన ధర్మ అధినేత అని, సనాతన ప్రవచనకర్త అని, సనాతన ధర్మాన్ని కాపాడే వ్యక్తి అని ఇలా చాలా పేర్లతోనే పిలుస్తున్నారు ఇప్పుడు pawan kalyan. ఎవరైతే సనాతన ధర్మ పెద్దలైతే ఉన్నారో వారు కూడా pawan kalyan మెచ్చుకునే రేంజ్కైతే వెళ్ళారు. ఎవరైనా సరే సనాతన ధర్మాన్ని చిన్న మాట అన్నా సరే ఆయన అస్సలు ఊరుకోడు. వారి మీద నిప్పులు చెరిగి వారి మాట అబద్ధమని సనాతన ధర్మం కోసం ఒక ఫైట్ చేసే రేంజ్ అనమాట. నాకు కొంచెం తిక్కుంది, దానికి ఒక లెక్కుందని pawan kalyan ఏ ముహూర్తాన్ని అన్నారు కానీ నిజంగా ఆయనకున్న తిక్కకి లెక్క వేరే రేంజ్ అని చెప్పచ్చు. నిజానికి డైరెక్టర్స్ కూడా ఆయన రియల్ క్యారెక్టర్ని బేస్ చేసుకునే డైలాగ్స్ ఇస్తారో ఏమో కానీ ఆయన చెప్పే ప్రతి డైలాగ్ కూడా ఆయనకు వర్తిస్తుందని చెప్పచ్చు. నిజానికి ఇలాంటివి కూడా యూత్కి మంచి ఇన్స్పిరేషన్ అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే తెలియని వాటిలో అస్సలు కాలు పెట్టడు, తెలిసిన వాటిని అస్సలు కాదనడు. అది pawan kalyan రేంజ్. అయితే ఇప్పుడు ఫ్రెష్గా మనం గమనిస్తే తమిళనాడులో కూడా ఇప్పుడు elections అయితే స్టార్ట్ అవుతున్నాయి. అక్కడ కూడా BJP తరపున పోటీ చేయడానికి ఒక వ్యక్తిని ఎంచుకున్నారు BJP నేతలు. ఇంకా నేను ఎవరి గురించి చెప్తున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎస్, pawan kalyan. pawan kalyan మళ్ళా తమిళనాడులో కూడా ఒక ప్రవచనకర్తగా తమిళనాడులో కూడా ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉన్నారు pawan kalyan. అర్జునుడు తన బాణాన్ని సంధిస్తున్నట్లు BJP నేతలు pawan kalyan ని తయారు చేశారు. pawan kalyan అనే బాణాన్ని సంధిస్తున్నారు. అదే బాణం ఇప్పుడు వెళ్ళి తమిళనాడు దగ్గర పడబోతుంది. సో చూడాలి తమిళనాడులో pawan kalyan ప్రచారం ఏ రేంజ్ లో ఉంటుందో. మళ్ళీ నెక్స్ట్ బీజేపీనే గెలుస్తుందా? మీకేమనిపిస్తుంది? పాన్ ఇండియా పొలిటీషియన్ గా మళ్ళీ తమిళనాడులో అడుగు పెట్టబోతున్నారు pawan kalyan. మరి మీకేమనిపిస్తుంది? తమిళనాడులో మళ్ళీ బీజేపీనే గెలుస్తుందా? ఎక్కడెక్కడ ప్రచారం చేస్తారో సేమ్ మహారాష్ట్ర మాదిరే ఎక్కడ ప్రచారం చేస్తే అక్కడ గెలుపు ఖాయమంటారా? మీకేమనిపిస్తుంది? మీ డిసిషన్ ని కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇండియా వైజ్ గా ఉన్న పెద్ద ప్రోగ్రామ్ కోన్ బనేగా కరోడ్పతి, దీనికి హోస్ట్ గా అమితాబ్ బచ్చన్ ఉన్నారు. సో ఇందులో ఈ యొక్క పెద్ద ప్రోగ్రామ్ లో కూడా మన pawan kalyan గురించి ఒక క్వశ్చన్ రావడం అయితే జరిగింది. అదే andhra pradesh డిప్యూటీ సీఎం గా ఒక సినిమా స్టార్ ఉన్నారు, ఆయన పేరేంటి అని చెప్పేసి అక్కడ క్వశ్చన్ కూడా రైజ్ చేయడం జరిగింది. సో దీన్ని బట్టే తెలుస్తుంది మొత్తం ప్రపంచం చూసే ఈ ప్రోగ్రామ్ లో కూడా మన pawan kalyan గురించి క్వశ్చన్ రావడం కూడా నిజంగా మనం చేసుకున్న అదృష్టం అనే చెప్పచ్చు. ఆ రేంజ్కి తీసుకెళ్ళిపోయారు. సో ఇప్పుడు పాన్ ఇండియా హీరో కాదు, pan India politician Pawan Kalyan అని చెప్పచ్చు. ఇప్పుడు మళ్ళీ pawan kalyan తమిళనాడులో అయితే అడుగు పెట్టబోతున్నారు. అక్కడ కూడా pawan kalyan ప్రచారం చేస్తేనే bjp గెలిచిద్దంటారా, లేకపోతే pawan kalyan ప్రచారం చేయకపోయినా సరే bjp గెలిచిద్దంటారా? లేదు, pawan kalyan ఎక్కడ ప్రచారం చేస్తే అక్కడ ఆయనకు విజయం సిద్ధిస్తుంది అంటారా? మీరేమంటారు? మీ యొక్క ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.